రైట్, ఇక ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో తాజా అప్డేట్లతో ఎప్పుడు యాక్టివ్గా ఉండే జానీ మాస్టర్ ఈ రోజు అయితే తన ఘన విజయంతో సంచలనం సృష్టించారనే చెప్పొచ్చు. ఇక దీనికి సంబంధించి ఇటు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన డాన్సర్స్ అసోసియేషన్ ఏదైతే ఎన్నికలకు సంబంధించి అందులో ఘన విజయం సాధించారు Jani master wife Sumalatha alias Ayesha. అయితే దాదాపుగా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే అతను ఈ రోజు ఇలాంటి ఘన విజయం సాధించినందుకు తన ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే అక్కడ ఎవరైతే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఉన్న డాన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సంతోషం అనేది వ్యక్తం చేస్తున్నారనే చెప్పాలి. ఎందుకంటే దీనికి సంబంధించి కూడా చాలా వరకు కొన్ని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో, ఎందుకంటే అటు జానీ మాస్టర్ మరియు సృష్టి అనే ఆవిడ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికి గొడవలు వచ్చిన నేపథ్యంలో కూడా, ఇటు కేసు అయిన నేపథ్యంలో కూడా ఇంకా వాళ్ళు అవన్నీ షార్ట్ అవుట్ చేసుకొని ఇప్పుడు ప్రస్తుతం తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తనదైన శైలి వ్యవహరిస్తూ వాళ్ళైతే ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఘన విజయం సాధించినందుకు అటు ట్విట్టర్ ద్వారా కావచ్చు, లేకపోతే ఓవరాల్ సోషల్ మీడియాకి సంబంధించి వాళ్ళు వాళ్ళ భావాలను వ్యక్తం చేసుకు ఆనందాన్ని అయితే వాళ్ళ ఇంట్లో అలుముకుందనే చెప్పాలి. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇటు వాళ్ళ వైఫ్ ఎవరైతే సుమలత అలియస్ ఆయేషా కూడా చాలా వరకు ఇలాంటి విజయంలో నేను పాల్గొంటానని, చాలా వరకు ఇలాంటివి నేను చేస్తానని కూడా కల్లో కూడా అనుకోలేదు. ఇప్పుడు ఇలాంటి విజయం నేను సాధించినందుకు చాలా వరకు నేను నా భర్తకు thanks చెప్పాలి, అంటే జానీ మాస్టర్కి thanks చెప్పుకోవాలి. ఎప్పుడు నా వెన్నంటే ఉంటూ నాతో పాటు ఉంటూ నా అనుభవాలన్నీ షేర్ చేసుకుంటూ నా అంటే నా గెలుపులో కావచ్చు, ఓటమిలో కావచ్చు, అన్నిట్లలో పాల్గొంటూ నాకు ఇంత ఎంకరేజ్ చేస్తున్న నేపథ్యంలో ఇలాంటి ఒక విజయం నాకు రావడంతో నేను చాలా వరకు చాలా అదృష్టవంతురాలని చెప్పేసి అయితే తన ట్విట్టర్ ద్వారా ఆవిడ తెలియజేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు కొన్ని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇటు జానీ మాస్టర్ అంటే చాలా వరకు ఆ అందరికీ తెలిసిన వ్యక్తి అనే చెప్పాలి. ఇప్పుడు తన భర్త అంటే ఎవరైతే తన భార్య ఇప్పుడు వచ్చిన నేపథ్యంలో ఇలాంటి గెలుపు అవకాశం ఆ చోటు చేసుకున్న నేపథ్యంలో చాలా వరకు ఇట్లా ఇలాంటి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ డాన్సర్స్ అసోసియేషన్ లో ఒక నెంబర్ వన్ ఒక ప్రెసిడెంట్ స్థానంలో ఉన్న ఆవిడ ఈ రోజు ఇది ఒక ఘన విజయాన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా వరకు మంచిగా షేర్ చేసుకున్నారని చెప్పాలి. Video Narender Shwetangdhar, Hit T V film chamber.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit T V app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.